ఇప్పుడే అందిన వార్త, వంగవీటి రాధాకు గుండెపోటు. మరిన్ని వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను లైక్ చేస్తే మంది మందికి సమాచారం అయితే చేరుతుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. టీడీపీ సీనియర్ నేత, కాపు నాయకుడు వంగవీటి రాధాకృష్ణ ఇవాళ తెల్లవారుజామున గుండెపోటుకు గురయ్యారు. ఉదయం తన ఇంట్లో ఉండగానే ఆయనకు గుండెపోటు వచ్చినట్లు తెలియగానే కుటుంబ సభ్యులు వెంటనే ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఆయన పరిస్థితి నిలకడగానే ఉన్నట్లయితే తెలుస్తోంది. రాధాకు హార్ట్ స్ట్రోక్ వచ్చినట్లు తెలియడంతో ఆయన అభిమానుల్లో ఆందోళన నెలకొంది. దీంతో ఆయన పరామర్శించేందుకు నగరంలో ఆయన చికిత్స పొందుతున్న ఆసుపత్రికి తరలి వెళ్తున్నారు. ఇవాళ తెల్లవారుజామున ఛాతీలో నొప్పిగా ఉన్నట్లు వంగవీటి రాధ కుటుంబ సభ్యులకు చెప్పడంతో ముందు జాగ్రత్త చర్యగా ఆయన ఆసుపత్రికి తరలించినట్లుగా తెలుస్తోంది. నగరంలోని ప్రైవేట్ ఆసుపత్రిలో రాధాను చేర్చారు. డాక్టర్లు వెంటనే ఆయనకి ప్రాథమిక పరీక్షలు నిర్వహించారు. రాధాకు మైల్డ్గా హార్ట్ స్ట్రోక్ వచ్చిందని, అయితే ఆయనకు ఎలాంటి ప్రమాదం లేదని డాక్టర్లు నిర్ధారించారు. దీంతో కుటుంబ సభ్యులు ఊపిరి పీల్చుకున్నారు. అయితే వంగవీటి రాధాను ప్రస్తుతం డాక్టర్లు అబ్జర్వేషన్లో ఉంచినట్లు తెలుస్తోంది. 48 గంటల పాటు అబ్జర్వేషన్లో ఉంచిన తర్వాత పరిస్థితిని చెక్ చేసి అప్పుడు దాన్ని బట్టి డిశ్చార్జ్ చేసే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. గత ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీతో కూడిన కూటమి విజయం వంగవీటి రాధా విస్తృతంగా ప్రచారం చేశారు. అంతకు ముందే ఆయన పెళ్లి కూడా చేసుకున్నారు. కూటమి సర్కార్ నామినేటెడ్ పదవుల్లోనూ ఆయనకు ప్రాధాన్యం కల్పిస్తుందని భావిస్తున్న తరుణంలో ఇలా జరగడంతో ఆయన అభిమానులు ఆందోళనకు గురయ్యారు. అయితే ప్రమాదం ఏమీ లేదని తెలియడంతో వారంతా ఊపిరి పీల్చుకున్నారు. రాధ ఆరోగ్యంపై కూటమితో పాటు అన్ని పార్టీల నేతలు కూడా ఆయన కుటుంబ సభ్యులకు ఫోన్లు చేసి వివరాలు అయితే తెలుసుకుంటూ ఉన్నారు. అయితే ప్రస్తుతం ఆయన పరిస్థితి అయితే బాగానే ఉందని డాక్టర్లు అయితే చెప్తున్నారు. మైల్డ్ హార్ట్ స్ట్రోక్ అంటే స్వల్ప గుండెపోటు అయితే కనుక రావడం జరిగింది. 48 గంటలు అబ్జర్వేషన్ తర్వాత పరిస్థితిని బట్టి అప్పుడు డిశ్చార్జ్ చేస్తామని అయితే డాక్టర్లు తెలిపారు. సరే ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.